Hello, hi అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే మాత్రం చాలా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to our channel Illu Harivillu healthy lifestyle అండి. ఈ వీడియో ఏంటో మీకు ఆల్రెడీ అర్థమైపోయే ఉంటుంది. ఏం వీడియో ఇది అనుకుంటున్నారా? ఏం లేదండి, ఎంతో మంది ఎన్నో రోజుల నుంచి నన్ను పర్సనల్గా మెసేజ్ చేస్తున్న వీడియో. అక్క హండ్రెడ్ కే సెలబ్రేషన్స్ వీడియో పెట్టండి అక్క, మీ హ్యాపీయెస్ట్ మూమెంట్ మేము చూడాలనుకుంటున్నాము, షేర్ చేయండి అక్క అని చాలా మంది అడుగుతున్నారు. సో ఇంకా వీడియో అనేది ఈ రోజు రిలీజ్ చేస్తున్నాను. ఇదైతే మాత్రం హండ్రెడ్ కే సెలబ్రేషన్స్ వీడియో అండి. ఇప్పుడైతే వన్ నాట్ వన్ కే అయ్యారు మన ఇల్లు హరివిల్లు ఛానల్. సో అంత ఈజీ అయితే రాలేదండి. నిజంగా ఎంత కష్టపడ్డానో, ఎంత స్ట్రగుల్స్ ఫేస్ చేశానో, ఎన్ని అవమానాలు పొందానో, ఎంత ఇన్సల్ట్ ఫేస్ చేశానో నాకే తెలుసు. ఏదో లైట్గా అంటే అందాజ్గా ఛానల్ స్టార్ట్ చేసా, ఖాళీగా ఉంటున్నాను కదా ఊరికే స్టార్ట్ చేద్దాం అన్నట్టు స్టార్ట్ చేసా. బట్ అదే ఈ రోజు నాకు ఇంత హ్యాపీయెస్ట్ని, ఇంత ప్రౌడ్ మూమెంట్ని నా బిడ్డలకి నాకు అన్నం పెడుతుంది అంటే నమ్ముతారా? నమ్మరు కదా. అంటే దేవుడు ఎప్పుడు ఏది మన చేత చేయిస్తాడో అస్సలు తెలియదండి. అది ఆయన ఆజ్ఞతోనే నడుస్తుంది అని ప్రతి ఒక్కరు నమ్మితే గనక మనం చేసే ప్రతి పని కూడా సక్సెస్ అవుతుందని నమ్ముతాను. నిజంగా చాలా కష్టపడ్డా. ఈ యొక్క లక్ష మంది రావడానికి తొం తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది మంది రావడానికి ఎంత కష్టపడ్డానో, ఆ ఒక్క సబ్స్క్రైబర్ రావడానికి, అంటే లక్ష మందిలో ఒక్క సబ్స్క్రైబర్ రావడానికి నిజంగా లిటరల్లీ దేవుడు నాకు పరీక్ష చూపించాడు. Half an hour literally wait చేశానండి అనమాట. ఏ యూట్యూబర్కి ఇలాంటి కష్టం ఉండదు అనుకుంటా. ఎందుకంటే నేను చాలా మంది వీడియోస్ చూసా, వెంట వెంటనే వెంట వెంటనే పెరిగిపోతాయి. నాకు పెరిగినాయి, నేను లాస్ట్లో ఫొటోస్ అన్ని యాడ్ చేస్తా. బట్ ఒక్క సబ్స్క్రైబర్ దగ్గర లిటరల్లీ మేము హాఫ్ అన్ అవర్ వెయిట్ చేసాము. నీరసం వచ్చింది, చెమటలు పట్టాయి, టెన్షన్ వస్తుంది, ఏడుపు వస్తుంది, పడిన కష్టాలన్నీ గుర్తొస్తున్నాయి, స్ట్రగుల్స్ అన్నీ గుర్తొస్తున్నాయి. ఇంకా అవన్నీ మర్చిపోవడానికి నా బిడ్డలు ఇద్దరు కూడా అసలు వాళ్ళ ఫ్రెండ్స్ని తెచ్చి ధూమ్ ధామ్గా చేశారండి. నిజంగా చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నా కొడుకు అనేది చెప్పడం కూడా కష్టం అండి, ఎందుకంటే వాడు నా తండ్రి అయిపోయాడు ఈ రోజున. నా యొక్క హ్యాపీయెస్ట్ మూమెంట్ని వాడు సొంతంగా తీసుకొని వాడు సొంత మనీతో ఇవన్నీ సెలబ్రేట్ చేశాడు. అసలు ఇదేమి వద్దు నాన్న, సింపుల్గా ఉందాము అన్నాను. బట్ నో అని వాడు ఏమంటారు ఆ బాంబులని, ఆ కేక్ అని, ఇంకా ఏయో స్ప్రేస్ అని అవన్నీ తెచ్చాడు. మీకు ఇది చిన్నదే అవ్వచ్చు, బట్ నా విషయంలో మేమున్న పొజిషన్కి చాలా చాలా పెద్ద గిఫ్ట్ అనమాట నాకు. ఇంట్లో పనులన్నీ చేసుకొని నేను ఇంకా ఒక్క సబ్స్క్రైబర్ కోసం రెడీ అయిపోయి ఆ సెలబ్రేషన్ మా బా మా పిల్లల్ని డిసప్పాయింట్ చేయకూడదని రెడీ అయిపోయి అట్లా ఉన్నాను. అప్పటికే నా హెల్త్ ఇష్యూ అనేది స్టార్ట్ అయిందనమాట. కానీ వాళ్ళెవరికి నేను షేర్ చేసుకోవాలా, అందుకే ఊరికి చెమటలు పట్టడం, కళ్ళు తిరగడం అవుతుంది. బట్ ఇప్పుడైతే ఆ హెల్త్ ఇష్యూ పక్కన పెట్టేస్తే మాత్రం నిజంగా మానసికంగా చాలా హ్యాపీగా ఉన్నానండి. వీడియో ఎడిటింగ్ చేసినంతసేపు అసలుకి ఎంత హ్యాపీగా ఎంత ప్రౌడ్గా అనిపించింది అంటే యాజ్ ఏ యూట్యూబర్గా నిజంగా చాలా పెద్ద ఘనకార్యం చేశాను అనిపించింది.
ఒక గొప్ప స్థాయికి వెళ్ళారనిపించింది.
ఘనకార్యం అంటే మీన్స్ చాలా మంది పెట్టి వెనక్కి వెళ్ళిపోతూ ఉంటారు, సబ్స్క్రైబర్స్ రావడంలా, వ్యూస్ రావడంలా, లైక్స్ రావడంలా, మనీ రావడంలా అని. బట్ నేను అట్లా కాకుండా ఒక ప్యాషన్గా తీసుకొని రోజు కూడా కష్టపడి వీడియో తీసుకొని ఎడిటింగ్ చేసుకొని పోస్ట్ చేసుకునేదాన్ని. అసలు వచ్చిన కామెంట్స్ అయితే మాత్రం నా ఛానల్కి ఇంతవరకు అసలు నెగిటివ్ కామెంట్స్ అనేది ఎవ్వరూ పెట్టట్లేదండి. దానికి మాత్రం నిజంగా thank you thank you so much అండి. థర్టీన్ కాదు ఫోర్టీన్ మిలియన్ థర్టీన్ మిలియన్ అనుకుంటా. ఒక మా బాబు వాళ్ళ ఫ్రెండ్ లంచ్కి వచ్చినప్పుడు మాత్రం ఆ థర్టీన్ మిలియన్ వ్యూస్ వచ్చాయి. సో దానికి మాత్రం కొంతమందికి నచ్చినట్టుగా పెట్టారు, నచ్చినట్టుగా పెట్టారు. అసలు నేను ఒక్కటే నమ్ముతా, మన చేతికున్న ఐదు వేళ్లే ఒకలా ఉండవు. అలాంటిది ప్రతి ఒక్కరూ కూడా ఒకలాగా ఆలోచించాలి, వాళ్ళ యొక్క మాటలు ఒకేలా ఉండాలి అనుకోవడం చాలా తప్పు అనుకుంటా. ఏ కామెంట్ పెట్టినా కూడా నేను చాలా పాజిటివ్గా తీసుకుంటా. అదే ఈ రోజు నన్ను ఈ స్థాయికి నిలబెట్టిందేమో అనుకుంటానండి. నిజంగా అసలు కామెంట్ ఏంటండి, ప్రతి ఒక్కరి మాటను కూడా నేను పాజిటివ్గా తీసుకుంటా. ఆ ఎందుకో తెలీదు, ఎంతమంది ఎన్ని రకాలుగా బాధ పెట్టినా దేవుడు చూస్తాడులే, దేవుడు ఉన్నాడులే అనుకుంటా. అలానే దేవుడు వాళ్ళని అలానే శిక్షిస్తూ ఉంటాడు. ఆ మనల్ని బాధ పెట్టిన వాళ్ళు మనం ఏం తప్పు చేయకుండా మనల్ని బాధ పెట్టారు అంటే మాత్రం ఖచ్చితంగా వాళ్ళకి దేవుడు అనేది ఖచ్చితంగా పనిష్ చేస్తాడండి. అది ఏ రూపంలో చేస్తాడో చెప్పలేను, బట్ చేస్తాడో చేస్తాడు. అది ఖచ్చితంగా నా విషయంలో పక్కాగా చేస్తాడు. ఆ ఎందుకు అలా నమ్ముతాను అంతే. మనుషుల్ని నమ్మడం మానేశాను, దేవుడిని నమ్మడం స్టార్ట్ చేశా. అంటే ఎప్పుడు నమ్ముతాను, బట్ ఎక్కువగా అంతకుముందు మనుషుల్ని నమ్మేదాన్ని. బట్ ఇప్పుడు మనుషుల్ని నమ్మడం మానేసి దేవుడిని మాత్రమే నమ్ముతున్నా. అందుకే నా వైపే ఉన్నాడు అనుకుంటా నేను నిజంగా. ఇంకా అవన్నీ పక్కన పెట్టేస్తే అసలుకి ఈ స్థాయికి రావడానికి గల రీజన్స్ కానీ, స్ట్రగుల్స్ కానీ, నేను పడ్డ బాధలు కానీ, ఇవన్నీ నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నా. నెక్స్ట్ అప్కమింగ్లో వీడియోస్ షేర్ చేసుకుంటా. అండ్ ఇంకొక విషయం, ఈ యొక్క హండ్రెడ్ కే సెలబ్రేషన్స్ అప్పుడు నేను లైవ్కి వస్తానని చెప్పాను నా బర్త్డే లైవ్లో. నేను ఇంకా రాలేదు. రేపు ట్వంటీ ఫస్ట్ ఏప్రిల్ సండే రోజున లైవ్కి వద్దాం అనుకుంటున్నా. ఈ టైమింగ్స్ అనేది మన ఛానల్ కమ్యూనిటీ ట్యాబ్లో పోస్ట్ చేస్తారని తప్పకుండా మీరు అందరూ కూడా వచ్చి నన్ను సపోర్ట్ చేయండి. అండ్ మీ యొక్క డౌట్స్ని అడగండి, నేను మ్యాక్సిమం క్లారిఫై చేయడానికి నేను ప్రయత్నిస్తూ ఉంటా. అండ్ చాలా మంది అంటూ ఉంటారు, అసలు ఏంటి నువ్వు వ్యూస్ రాకపోయినా ఏంటి వీడియోస్ పెడుతూ ఉంటావు, నీకేం పని పాట లేదా అని. అలాంటి వాళ్ళకి నా యొక్క సక్సెస్ అనేది సమాధానం అనుకుంటా. ఆ వ్యూస్ వచ్చినాయా కాదా అండి, నాకు మంచి పేరు వచ్చిందా లేదా అని చూస్తా. అండ్ అలానే నాకు ఈ రోజున ఇంత మంచి స్థాయిని, ఇంత మంచి పేరుని, ఇంత మంచి హ్యాపీయెస్ట్ మూమెంట్ని, ప్రౌడ్ మూమెంట్ని ఇచ్చినందుకు ఆ యూట్యూబ్కి నా మనస్ఫూర్తి కృతజ్ఞతలు. అండ్ మీకైతే మాత్రం నిజంగా పాదాభివందనాలండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి, అండ్ లైక్ చేస్తున్న వాళ్ళకి, చూస్తున్న వాళ్ళకి, కామెంట్ చేస్తున్న వాళ్ళకి, ప్రతి ఒక్కరికి కూడా నా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇంతకు మించి నేను ఎలా చెప్పాలో కూడా నాకు అర్థం కావట్లా. అసలుకి రేపు లైవ్లో అందరినీ చూడాలనుకుంటున్నా, అందరినీ కలవాలనుకుంటున్నా, మీ అందరితో మాట్లాడాలి అనుకుంటున్నా.
ఆ, ఏమైనా తప్పులుగా మాట్లాడంటే క్షమించండి, ఉంటే క్షమించండి.
ఏమైనా తప్పుగా మాట్లాడి మిమ్మల్ని హర్ట్ చేసి
ఈ యొక్క ఇల్లు హరివిల్లు లక్ష మంది subscribers and YouTube silver play button అనేది కూడా మీ అందరిదేనండి. మీ అందరి సపోర్ట్ వల్ల, బ్లెస్సింగ్స్ వల్ల, లవ్లీ కన్సర్న్ వల్ల వచ్చింది. సో ఇలా నన్ను సపోర్ట్ చేస్తూ బ్లెస్ చేస్తూ ఉంటారని నమ్మకంతో ఈ వీడియోని షేర్ చేస్తున్నా. ఆ, ఇంకా ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ట్వంటీ ఫస్ట్ ఏప్రిల్ సండే రోజున లైవ్కి రావడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అండ్ ఇంతవరకు నన్ను ఆదరించినందుకు, ఇప్పటి వరకు నా ఛానల్లో ఉన్న వీడియోస్ అన్నీ చూస్తున్నందుకు నా మనస్ఫూర్తిగా ఆ, నిజంగా మీ అందరికీ కూడా నా పిల్లల తరపు నుంచి, నా తరపు నుంచి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నానండి. ఇంతకు మించి నేను ఎలా చెప్పాలో అర్థం కావడం లేదు. సో రేపు లైవ్లో కలిసి ఇంతకు మించి చెప్పాలనుకుంటున్నా. తప్పకుండా రేపు ట్వంటీ ఫస్ట్ ఏప్రిల్ సండే రోజున లైవ్కి వస్తారని అనుకుంటున్నాను. ఈ వీడియో ఇప్పటివరకు చూసినందుకు thank you so much. Have a nice day.